గిర్నార్ గుజరాత్ రాష్ట్రంలోని గిర్నార్ పర్వత శ్రేణుల్లో శ్రీ గురు దత్తాత్రేయ స్వామి కొలువై ఉన్న క్షేత్రం. ఇది దత్త శిఖరం. ఈ శిఖరంపై శ్రీ గురు దత్తాత్రేయ స్వామి ధ్యాన ముద్రలో గడుపుతారని దత్తభక్తుల విశ్వాసం. ఇది దత్తాత్రేయ స్వామి కమండలము పడిన ప్రదేశం. ఇక్కడ నిరంతరం ధుని నిర్వహించబడుతుంది. నిరంతరం అన్నదానం జరుగుతుంది. జై గురుదత్త, జై గిరినారి. శ్రీ దత్తస్వామి యొక్క అఖండ ధుని కమండలం పడిన ప్రదేశం ఈ గిరినార్ క్షేత్రంలో నిత్యం అన్నదానం జరుగుతుంది. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ గిరినార్ పర్వత శిఖరం దత్తాత్రేయ స్వామి
అక్కడ వదిలేసిందంట. ఉన్నదో లేదో తెలదు, ఇప్పుడు చూడమంటుంది.
దత్తపాదుకులు దర్శనం ఇచ్చే ప్రదేశం. శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క ధుని కమండలం పడిన ప్రదేశం. నిరంతరం ధుని నిర్వహించబడుతుంది. అన్నదాన యజ్ఞాన్ని నిరంతరం చేస్తూ ఉన్నారు.